ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సంక్షేమ నిధులను పెంచండి అంటూ తెలంగాణ మంత్రి సీతక్క అయితే కోరడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, అగ్రకుల పేదలే లబ్ధిదారులుగా ఉంటున్నందున ఇక్కడ పెరిగిన ధరలకు అనుగుణంగా పెన్షన్లు పెంచుతాం అంటే పెంచడంతో పాటు పలు పథకాలకు సంక్షేమ నిధులను కూడా పెంచాలని కేంద్ర ప్రభుత్వం తెలంగాణ అంటే ప్రభుత్వాన్ని తెలంగాణ పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు అయితే కోరడం జరిగిందనమాట. ఎందుకంటే అన్నీ కూడా రేట్లు అయితే పెరిగినాయి. ఈ నేపథ్యంలో పెన్షన్లు మనం చూసుకుంటే తెలంగాణలో ఆసరా పెన్షన్లు నాలుగు వేలు ఆరు వేలు చేస్తామని చెప్పడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ పెన్షన్లకు సంబంధించిన నిధులు అయితే ఎప్పటి నుంచో తక్కువ అయితే ఇస్తుందన్నమాట. సో అందువల్ల కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు పెంచినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా నిధులు పెంచి సో పెన్షన్ డబ్బులు ముఖ్యంగా సంక్షేమ పథకాల్లో ముఖ్యంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈ పెన్షన్ డబ్బులు అయితే పెంచి ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో అందువల్ల ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇది ఒక మరొక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. అయితే తొందరలోనే తెలంగాణలో ఆసరా పెన్షన్ డబ్బులు అయితే పెంచబోతున్నారు, పెంచి ఈ డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.